Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో టాప్ 5 బడ్జెట్ ఫ్రెండ్లీ కార్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. మరియు ఈ కార్లు అన్నింటి ధర కూడా 5 లక్షల లోపే ఉంటాయి. దీనిలో మొదటిది మారుతి సుజుకి ఆల్టో. ఇది బాగా పాపులర్ కార్. ఈ కార్ పెట్రోల్ మరియు సిఎన్జి ఎంపికలు రెండింటిని కలిగి ఉంది. దీని ధర 3.15 నుంచి 4.85 లక్షల వరకు ఉంటుంది. ఇది మంచి ఇంజన్ను కలిగి ఉంది మరియు మీరు కేవలం 1 లీటర్ ఇంధనంతో 22 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. రెండవ కార్ రెనాల్ట్ క్విడ్. ఇది ఎస్యూవీ లాంటి రూపాన్ని కలిగి ఉంటుంది మరియు మీరు దీన్ని రెండు ఇంజన్లతో పొందొచ్చు. ఇది బడ్జెట్ అనుకూలమైనది మరియు బూట్ స్పేస్ 279 లీటర్లు కలిగి ఉంది. దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ 28 లీటర్లు. మూడవది హ్యుందై సెంట్రో. ఈ కారు 2019లో మేకోవర్ పొందింది మరియు పెట్రోల్ లేదా సిఎన్జిలో వస్తోంది. ఇందులో ఐదుగురు సౌకర్యవంతంగా కూర్చోవచ్చు. బూట్ స్పేస్ 235 లీటర్లు మరియు దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ 28 లీటర్లు. దీని ధర వచ్చేసి 4.7 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. నాలుగవది మారుతి సుజుకి ఎస్ప్రెసో. ఈ కారు ఒక చిన్న ఎస్యూవీ లాంటిది. ఇది చాలా బాగుంటుంది మరియు పెట్రోల్ లేదా సిఎన్జితో నడుస్తోంది. ఇది 1 లీటర్ ఇంధనంతో 31 కిలోమీటర్ల దాకా వెళుతోంది. దీని బూట్ స్పేస్ 235 లీటర్లు. ఇది 4 సీటర్ కార్ మరియు దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ 55 లీటర్లు కలిగి ఉంది. మరి ఐదవ కారు టాటా టియాగో. ఇది భద్రతకు ప్రసిద్ధి చెందింది మరియు ఇంజన్ బలంగా ఉంటుంది. దీని ధర 5 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది 1 లీటర్ ఇంధనంపై దాదాపు 20 కిలోమీటర్లు వెళుతుంది. దీని బూట్ స్పేస్ 242 లీటర్లు. ఇంధన ట్యాంక్ కెపాసిటీ 35 లీటర్లు. కాబట్టి ఇవి 5 లక్షల లోపు 5 మంచి కార్లు. ప్రతి ఒక్కటి దాని సొంత అద్భుతమైన లక్షణాలను కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఇష్టానుసారం మీకు నచ్చినవి తనిఖీ చేయొచ్చు. మీరు గనుక బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి కారు కోసం చూస్తున్నట్లయితే టాటా టియాగో దాని భద్రతా లక్షణాలను మరియు ఇంజన్ శక్తిని పరిగణలోకి తీసుకుని దీన్ని కొనుగోలు చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఏ కారు కొనుగోలు చేయాలనుకుంటున్నారు లేదా మీకు ఏ కారు నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.